సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే పెట్టారు. ప్రధానంగా సజ్జల ఎస్టేట్కు సంబంధించిన అటవీ భూములను పరిశీలించారు తాజాగా అధికారులు, అటవీ శాఖ అధికారులు. అలాగే ఇక్కడ అటవీ శాఖ అధికారులకు సరైన స్పందన ఇవ్వలేదు, వాళ్ళ నుంచి సహకరించలేదు అనేది జేసీ రంగప్రవేశం చేశారట. చింతకొమ్మదిన్నె మండలంలోని వైసీపీ నేత, గత ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ఎస్టేట్లో ఆక్రమిత అటవీ భూములపై సర్వే కొనసాగుతుంది. ఈ ప్రక్రియను జేసీ అదితి సింగ్ పరిశీలించారు. అటవీ భూమి ఎక్కడెక్కడుందో గుర్తించేందుకు సరిహద్దురాళ్లను కూడా తనిఖీ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహారం కావడంతో సర్వేకు అటవీ శాఖ అధికారులు సహాయ నిరాకరణ చేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే జేసీ రంగప్రవేశం చేశారు. సజ్జల కుటుంబ సభ్యుల భూముల్లోకి వెళ్లి ఆక్రమిత భూములు ఎక్కడున్నాయి, వాటిలో అటవీ శాఖ భూమి ఎక్కడుంది అనే విషయంపై ఆరా తీశారు. సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో పదకొండు వేల ఎకరాల అటవీ భూమి ఉంది. అందులో యాభై ఐదు ఎకరాల అటవీ భూమిని సజ్జల సభ్యులు ఆక్రమించారు అనేది ప్రధాన అభియోగం. సరిహద్దురాళ్లను చెరిపేయకుండా చర్యలు తీసుకునే విషయమై అధికారులు అధికారులకు జేసీ కూడా పలు సూచనలు చేశారు. అంటే పరిశీలించారు ఇక్కడ, అంతే అంతే తప్ప ఇందులో యాభై ఐదు ఎకరాలు ఏదైతే చెప్తున్నారో అటవీ భూమి అది ఆక్రమించేశారు అనే దానికి ఆరోపణలే తప్ప ఇంకా సరైన ఆధారాలు అయితే దొరకలేదు. కాకపోతే ఉచ్చు బిగుస్తోంది సజ్జల రామకృష్ణారెడ్డిని ఏ రకంగా ఇందులో కీలకం చేయాలి, ఏ రకంగా ఇరికించాలి అనే కుట్ర, రాజకీయ కుట్ర అయితే జరుగుతుంది అనేది వైసీపీ నేతలు చెబుతున్నమాట. అదే కనుక జరిగితే త్వరలోనే సజ్జలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా ఒక ప్రచారం.